Hi hello welcome to my channel. Nenu na little Champ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ ఇదా ఇదేంటి అని చూస్తున్నారా? ఇవాళ మా మమ్మీ అయితే టొమాటో చట్నీ పెడతానని చెప్పేసి అయితే ఇవన్నీ తీసుకొచ్చింది. సో టొమాటో చట్నీ మా మమ్మీ స్టైల్లో ఎలా ఉంటుంది ఏంటి అని మీకు కూడా చూపిద్దామని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంగ్రీడియంట్స్ చూద్దాము. టొమాటోస్, అల్లం, వెల్లుల్లిపాయలు, కొత్త వెల్లుల్లి అయితే చాలా బాగుంటుంది. అండ్ మెంతులు మెంతులు కొంచెం వేయించుకొని ఇలా పౌడర్ చేసేసుకోవాలి. దాని తర్వాత మన టొమాటోస్ ఎన్నో దానికి సరిపడా చింతపండు, తర్వాత వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు అయితే కొంచెం ఎక్కువనే కాబ కావాలి కాబట్టి కొన్ని ఎక్కువ తీసేసుకోవాలి అనమాట. కొన్ని కొత్తవి, కొన్ని పాతవి. తర్వాత పండు మిరంతో చట్నీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి మేమైతే పండు మిరంతోనైతే పెట్టుకుంటున్నాము చట్నీ.
Is wastage తీసేయాలి. తర్వాత ఇట్లా అన్ని పీసెస్ పీసెస్ చేసుకొని ఇలా చూసారా, ఇట్లా రసం తీసేసుకోవాలి. తీసేసుకొని తొక్కలు మాత్రం ఉంచుకోవాలి.
ఇంకా అన్నీ మా మమ్మీ కట్ చేసుకోలేదు కదా, మాది టూ కేజెస్ టొమాటోస్ అనమాట. అందుకని చెప్పేసి నేను కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నాను. ఇట్లా పీసెస్ టూ పీసెస్ లాగా చేస్తే మా మమ్మీ అయితే దాంట్లో రసం అయితే తీసేస్తుంది. దాని తర్వాత యాక్చువల్లీ చాలామంది కారంతో కూడా పెట్టుకుంటారు, కానీ కారంతో కంటే పండు మిరపండ్లు వస్తాయి కదా ఈ సీజన్లో, అవి తీ అవి కొనుక్కొని గ్రైండ్ చేసేసుకుంటే దీని దీనికి వాడుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చట్నీ నిల్వ కూడా ఉంటుంది అని అని అంటారు మమ్మీ వాళ్ళైతే. దాని తర్వాత ఒక కంచుడు తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో వేసుకొని దాంట్లో ఇప్పుడు మనము రసం తీసేసి తీసుకున్న టమాటో గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జును అయితే దాంట్లో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక fifteen to twenty minutes medium ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేయాలి. అది కొంచెం మంచిగా మగ్గాలి అనమాట. ఆ టొమాటోస్ అన్నీ మంచిగా మగ్గే వరకు అలా చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే ట్వంటీ మినిట్స్ సరిపోతుంది.
నార తీసుకోవాలి.
చింతపండు ఇది
ఈ నారాలు ఉంటాయా?
అట్లా నార ఉంటుంది కదా, నార తీసేసుకోవాలన్నమాట. ఇది ఉంటే గ్రైండ్ కాదు.
టూ కేజెస్ టమాటాలకి చూడండి కొంచెం
టూ కేజెస్ టమాటోస్కి వన్ పావు కేజీ చింతపండు తీసుకోవాలి.
పావు కేజీ.
ఈ నారదీసిన చింతపండు.
నార తీసిన చింతపండు ఉంటుంది కదా, అదంతానైతే తీసేసుకొని మంచిగా నార అయితే ఎక్కువనే తీసేయాలి, మొత్తము ఏం లేకుండా అయితే చూసుకోవాలి. ఇప్పుడు టమాటాల నుంచి రసం తీసాం కదా మనము, ఆ రసంలో అయితే ఈ చింతపండుని దాంట్లో వేసి మంచిగా కలిపేసుకోవాలి అనమాట. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే నానబెట్టుకోవాలి. దాంట్లో అది మంచిగా మిక్స్ అయ్యేలాగానైతే కలిపేసుకోవాలి. మేమైతే ముందు రోజే పట్టుకున్నాం అనమాట ఈ పండు మిరం అనేది. పట్టేసుకొని ఇంకా మంచిగా ఉడికింది టొమాటో, అది తీసి కొంచెం చల్లారే వరకు అయితే ఉంచుకోవాలి. మంచిగా చల్లారిపోయిన తర్వాత ఇట్లా గ్రైండర్లో అయితే వేసుకోవాలి, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. గ్రైండర్లో ఆల్రెడీ పండు మిరం ఉంది కాబట్టి ఈ టొమాటో కొంచెం కొంచెంగా వేసేసుకోవాలన్నమాట. మొత్తం ఒకటేసారి వేసుకుంటే ఇట్లా స్ట్రక్ అయినట్టు అవుతుంది, అది తిరగదనమాట. ఇలా పండు మిరంతో పెట్టుకునే చట్నీ ఏదైనా చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ అయితే వేరేలానే వస్తుంది. ఇట్లా కారంతో చేసుకున్నట్టయితే అస్సలు రాదు, ఫ్రెష్గా చాలా బాగుంటుంది. ఇంకా దాని తర్వాత మనము చింతపండు ఇంకా రసంలో పెట్టేసి నానబెట్టి చింతపండు గింజలు మాత్రం అస్సలు లేకుండా అయితే చూసుకోవాలి జాగ్రత్తగా. కొంచెం దాంట్లో ఉంటే తర్వాత ఇంకా కొంచెం కొంచెంగా అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి దాంట్లోనే. నేను మెంతి పొడి, జీలకర్ర పొడి, సాల్ట్ కొంచెం, మేమైతే సాల్ట్ ముందు రోజు దాంట్లో వేసుకున్నాం అనమాట. పండు మిరంలోనే సాల్ట్ వేసేసింది మమ్మీ అయితే. సో దీంట్లోనైతే మేము వేసి ఆవ పొడి కూడా యాడ్ చేసుకోవాలి. యాక్చువల్లీ మా దగ్గర లేకుండే ఆ టైంలో, అందుకని చెప్పేసి మా మమ్మీ అయితే నెక్స్ట్ డే యాడ్ చేసింది ఆవ పొడి. అది కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎట్ లాస్ట్ మా చట్నీ అయితే రెడీ అయిపోయింది. పోన్ పెట్టేసుకుందాము. ఫస్ట్ ఒక చిన్న కంచుడు ఒకటి తీసేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. బాగానే వేసుకోవాలి ఆయిల్ అయితే. ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు, ఆవాలు అండ్ వెల్లుల్లిపాయ దంచుకున్నది ఉంటుంది కదా, అది ఎక్కువ వేసుకోవాలి, బాగుంటుంది అనమాట టేస్ట్. అది వేసేసుకొని ఇంకా దాంట్లోనే మనం ఇప్పుడు రెడీ చేసుకున్న చట్నీ ఉంటుంది కదా, ఆ చట్నీ అయితే దాంట్లో వేసేసుకోవాలి. అది చల్లారిపోయిన తర్వాత, పోని చల్లారిన తర్వాత దాంట్లో చట్నీ అయితే వేసేసుకోవాలి. ఇంకా మన చట్నీ అయితే రెడీ అయిపోయింది. మా మమ్మీ స్టైల్ చట్నీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదంతా ప్రాసెస్ అయితే మీరు కూడా ఫాలో అయితే మీ చట్నీ కూడా అద్దరిపోయే టేస్ట్ అవుతుంది. అంతే ఈ video. Bye bye, subscribe to my channel.